గత నెలలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో కుడి చేయి పోగొట్టుకున్నటువంటి సాయికృష్ణ కుటుంబ సభ్యులు హయత్ నగర్ బస్సు డిపో ముందు ధర్నా చేపట్టారు. వనస్థలిపురం పిస్తా హౌస్ వద్ద సర్వీస్ రోడ్డులో డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా బస్సు టైర్ చేయిపై నుంచి పోవడంతో ప్రమాదం జరిగింది. ప్రమాదం పైన డ్రైవర్ గాని డిపో డిపో మేనేజర్ గాని పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు, ఆర్టీసీ అధికారులు కుమ్మక్కై తమకు అన్యాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని బాధిత కుటుంబ సభ్యులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు సాయి కృష్ణకు సత్వర న్యాయం జరగాలి. మాకేం లేదు సార్, వాని జీవితాన్ని
డిఎం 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 ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలి, ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలి, సాయి కృష్ణకి న్యాయం చేయాలి.
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. డ్రైవర్ వెంటనే, డ్రైవర్ వెంటనే
డ్రైవర్ వెంటనే న్యాయం చేయాలి. సాయి కృష్ణకు వెంటనే.
చేయాలి, చేయాలి.
అనురే నోట్లలో మన్ను పెట్టుకున్నావా?
అక్క, అరే అక్క, నీ కొడుకు పాయం పోతుంది అక్క, నా సాయం రాలేదు.
సార్, తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదులో మధ్యాహ్నం పూట మా అల్లుడికి యాక్సిడెంట్ జరిగింది.
ఎక్కడ?
ఇక్కడ మన పిస్తా హౌస్ వనస్థలిపురం దగ్గర సర్వీస్ రోడ్ లో జరిగింది. డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం, ముంగ టైరు, డ్రైవర్ సీట్ లో ఉన్న టైరు మా అల్లుడి కుడి చేయి మీదకి వెళ్ళిపోయింది. కంప్లీట్ కుడి చేయి తీయాల్సి వచ్చింది. కాబట్టి మాకు న్యాయం చేయాలి. ఎన్ని రోజులు తిరిగినా ఇంతవరకు న్యాయం జరగట్లేదు సార్. డిఎం సార్ పట్టించుకోవట్లేదు, డ్రైవర్ పట్టించుకోలేదు. అసలు మానవత్వమే చచ్చిపోయింది సార్. మా అల్లుడు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉండి అతనికి తక్షణ వైద్యుల ఖర్చుల కోసం ఇప్పుడు కంపల్సరీ న్యాయం జరగాలి సార్. అతనికి డిపోలో ఏదైనా చిన్న ఉద్యోగం కల్పించి ఆయన ఒక ఫ్యూచర్ కి ఒక భరోసా కల్పించాలని ఆర్టీసీ ఎండీని కానీ, మన సిపి సజ్జనార్ గారు కానీ, మన గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా మేము దండం పెట్టి అడుగుతున్నాం సార్. మా అల్లుడికి న్యాయం జరగాలి, కంపల్సరీ స్పందించాలి. మానవత్వం ఉన్న ప్రతి ప్రజానిధులు మాకు సహకరించాలి. ఈ కేసును టేకప్ చేయాలి, మా అల్లుడికి న్యాయం చేయాలని మేము మీకు సవినయంగా కోరుతున్నాం సార్.
ఏం పేరు మీ అల్లుడి పేరు?
అల్లుడి పేరు సాయి కృష్ణ సార్. సాయి కృష్ణ, వయసు పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి సార్.
వయసు ఎంత ఉంటుంది? ఎక్కడ ఉంటాడు?
ఇక్కడనే మన Hyderabad లో ఉంటారు సార్. కుడి చేయి మొత్తం కంప్లీట్ తీసేసిరు సార్.
కేసు అయిందా?
కేసు సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిరు. ఎస్ఐ సార్ వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు ఏం స్పందించట్లేదు. అది కేసు కూడా కొట్టేస్తామని మాకే రివర్స్ చెప్తున్నారు. ఇందులో పోలీసులు, ఆర్టీసీ మొత్తం కుమ్మక్కై మా సాయి కృష్ణకు తీవ్ర అన్యాయం జరుగుతుంది సార్. ఇది గవర్నమెంట్ స్పందించాలి, రేవంత్ రెడ్డి సార్ స్పందించాలి, రవాణా శాఖ మంత్రి స్పందించాలి.
ఎవరన్నారు? కేసు కొట్టేస్తారు ఎవరన్నారు?
ఎస్ఐ సార్ అన్నారు మేము కేసు తీసేస్తామని అనుకుంటున్నాం అని చెప్పడం జరిగింది సార్.